రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే విధంగా ప్రభుత్వం అనేక పరిశ్రమలు తీసుకువస్తుందని ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ తెలిపారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న జాబ్ మేళాను నిరుద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని డిఆర్డబ్ల్యూ మహిళా కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ జాబ్ మేళాను ప్రారంభించారు. ఉద్యోగాలకు ఎంపికైన వారికి MLA Sunil Kumar, sub collector Raghavendra Meena appointment లెటర్లను అందజేశారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యాసాగర్, హనుమంతరావు, లోకనాథం, సోమిశెట్టి చెంచురామయ్య, రహీం, ముని, గిరీష్, లీలావతి తదితరులు పాల్గొన్నారు.
యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మేము భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి యువతకి గుర్తు చేస్తున్నాను. మాట ప్రకారంగా గెలిచిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ప్రైవేటు అలాగే ప్రభుత్వ రంగాల్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఎందువల్లంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తాడు. అలాగే ధైర్యశాలి మన పవన్ కళ్యాణ్ గారు, ఇరువురి కాంబినేషన్ సూపర్ హిట్. వీళ్ళిద్దరు కూడా నిత్యం ప్రజల గురించి ఆలోచించేటువంటి మనస్తత్వం తప్ప వేరే లేదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడే మా లోకనాథం గారు చెప్పారు, 5వ క్లాస్ నుంచి పీజీ వరకు బీటెక్, ఎంబీఏ ఏం చదువుకున్నా కానీ ఇక్కడ సూటబుల్ జాబ్స్ కూడా మీకు ఇస్తారు. దాదాపు స్టార్టింగ్ శాలరీ 13,000 నుంచి 20,000 వరకు కూడా శాలరీ కూడా ఇస్తారని చెప్పి చెప్పారు. ఈ విషయం కూడా నేను ఆల్రెడీ చెప్తూ వస్తా ఉన్నాను. నేనేంటంటే నా ఇంట్రెస్ట్ ఏంటంటే మ్యాక్సిమం 900 మంది నా గూడూరులో ఉండాలని, నా గూడూరు నియోజకవర్గంలో నిరుద్యోగులు ఉండాలని చెప్పి నా ఆశ. నా ఆశ నెరవేరిస్తే మంచిది. ఎందువల్లంటే నా వాళ్ళకి నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన, లోకేష్ గారి పుణ్యాన, మా జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారి ఆశీస్సులతో ఉద్యోగాలు ఇస్తున్నందుకు నాకు కూడా తృప్తి. నేను కూడా ఇచ్చాను, నా కాన్స్టిట్యున్సీ వాళ్ళు నాకు ఓటు వేసినా అయిపోయినా నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి ఆశ నాకు ఖచ్చితంగా తీర్చే విధంగా చేయాలని చెప్పి ఆ సమస్యలన్నీ కూడా తెలియజేస్తున్నాను.
అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇది ఒక మంచి ప్రయత్నం. ఇక్కడ నేను చూస్తా ఉన్నాను, చాలా కంపెనీస్ ఇక్కడ వచ్చాయి. సో మెడ్ ప్లస్, నైకా, టీవీఎస్, తర్వాత శ్రీరామ్ లైఫ్, ఇలా చూస్తే పేటిఎం, అపోలో ఫార్మసీ అండ్ ఇక్కడ శ్రీ సో అన్ని కంపెనీలు ఇక్కడే అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఈ రోజు ఇంటర్వ్యూ జరిగితే రేపటి నుంచి కూడా మీరు జాయిన్ సో దాదాపు 900,000 వేకెన్సీస్ ఉన్నాయి. మీరు అందరూ ఇక్కడ ప్రశాంతంగా మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఆ క్వాలిఫికేషన్ పరంగా మీకు ఇంటర్వ్యూ వాళ్ళు కండక్ట్ చేస్తారు. మీకు ఏ కంపెనీకి ఇష్టం ఆ కంపెనీకి మీరు ఇంటర్వ్యూ, అంటే మీరు ఆల్రెడీ చాలా మంది డిసైడ్ చేశారు ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వాలి. అది give your interview well, do well. నా తరఫున నుంచి మీకు again hearty congratulation. I wish all the best so that you do your best in this interview and you get selected into the company where you want to work. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.